ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి, MNS మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, కామారెడ్డి జిల్లా. ఈరోజు సమాజంలో ఎక్కడ చూసినా మతాలు, కులాలు, వాటి మధ్య విద్వేషాలు, ఇలాంటి పరిణామాలు మన భారతదేశంలో ఎన్నో జరుగుతున్నాయి. అయితే కులాలు, మతాలు మానవ సమాజానికి మంచివా చెడ్డవా పరిశీలిస్తే ఈ కులాలు, మతాలు అనేవి ఈ మానవ సమాజానికి ఒక ఐక్యతను పెంపొందించడానికి ఈ మతాలు ఆధ్యాత్మికంగా మానవాళికి ఐక్యతగా ఉంచడానికి పనిచేసే విధంగా ఉండాలి. కానీ అలా జరగడం లేదు. అయితే ఈ మతం గొప్పదా, కులం గొప్పదా, మనిషి గొప్పవాడా అనే విషయంలో ఆలోచిస్తే కులం, మతం అన్నీ ఇవన్నీ కూడా మనుషులు తమ స్వార్థం కోసం సృష్టించినవే. ఈ మానవుడు సృష్టించిన ఈ వ్యవస్థలు మనిషి గొప్పవాడు ఎందుకంటే అతని ఆలోచనలు మంచితనంతో ఇతరులను చేసే మంచి మేలును మేలు అంటే ఇతరుల తోటి పట్ల మేలును కోరే మంచి వ్యక్తిగా వ్యవహరిస్తాడు. మతం నైతిక విలువలు, మానవత్వాన్ని నేర్పించాలి. కానీ అవి నిరంతరం మనుషులను విభజిస్తూ వారి మధ్య వివక్షలు, విద్వేషాలు పెంచుతున్నాయి. అలాగే కులం గొప్పతనాన్ని నిర్ణయించవు. ఒకరి కులం, మతం చూసి అతని వ్యక్తిత్వం, అతను చేసే మంచి పనులు, ఈ సమాజాన్ని మేలు చేసే వాటిని బట్టి అతని అతన్ని అర్థం చేసుకోవాలి, అతని వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలి. వ్యక్తిత్వాన్ని నిర్ణయించబడుతుంది అతని యొక్క గొప్పతనాన్ని బట్టి, అతని యొక్క మంచితనాన్ని బట్టి, అతని యొక్క ఈ సమాజంలో నడవడిక, మంచి నడవడిక నడవడికను బట్టి, అతని ప్రవర్తన బట్టి అతని వ్యక్తిత్వాన్ని నిర్ణయించబడుతుంది. అందుకే మతం కాదు, కులం కాదు, మనిషి మాత్రమే గొప్ప గొప్పవాడు. అతని మనిషి యొక్క గొప్పతనం అతని మంచితనంలోనే ఉంది. మనిషి గొప్పతనం అతని ఆలోచనల్లో, అతను చేసే మంచి పనుల్లో, మానవత్వం మానవత్వంలో ఉంటుంది. కులం, మతం ఇవన్నీ మనుషు మనుషులే సృష్టించారు. అయితే అవి సమాజానికి విభజించడానికి కాకుండా మనిషి జీవన విధానాల్లో సులభతరం చేయడానికి ఉపయోగపడాలి. కానీ అలా జరగడం లేదు. మతం నిజంగా మానవాళికి శాంతిని, మానవత్వవాదాన్ని నేర్పించాలి. కానీ కొంతమంది దాన్ని స్వార్థ ప్రయోజనాలను ఉపయోగించుకుంటున్నారు. అలాగే కులం మనిషి విలువను నిర్ణయించే అంశం కాదు. మనం ఎవరనేది మన జన్మ నిర్ణయించదు. మన ఆలోచనలు, మనం చేసే మంచి పనులు, ఇతరులకు చేసే మేలు నిర్ణయిస్తాయి. ప్రపంచంలో గొప్ప గొప్ప వ్యక్తులు గొప్ప గొప్ప వ్యక్తులు కులాన్ని, మతాన్ని చూసుకొని ఎదగలేదు. వారు తమ ఆలోచనలతో, తమ కృషితో, మానవత్వంతో ఎదిగారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు అబ్దుల్ కలాం గారు, మహాత్మా జ్యోతిబా ఫులే గారు, రమాబాయి అంబేద్కర్ గారు, సావిత్రిబాయి ఫులే గారు, పెరియార్ ఈవి రామస్వామి గారు, ఇలా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు, ఛత్రపతి షాహు మహారాజ్ గారు, మహాబోధి తథాగతుడు గౌతమ్ బుద్ధుడు, ఇలాంటి మహా మేధావులు, అనేక మేధావులు. ఈ మేధావులంతా వారు మతం, కులం కాకుండా మానవత విలువల ద్వారా చరిత్ర నిలిచారు. అలాగే మదర్ తెరిసా కూడా యుగోస్లేవియా దేశం నుంచి మన దేశానికి వచ్చి మన దేశంలోని ప్రజలకు కుల మతాలకు అతీతంగా ఆమె సేవ చేసి గొప్ప మానవత దృక్ప దృక్పథాన్ని ఈ సమాజానికి నేర్పించారు. కాబట్టి కులం కాదు, మతం కాదు, మనిషి గొప్పతనం అతని మంచితనంలో, మానవత్వంలో ఉంటుందని సూచిస్తూ, మరియు ఈ మనుషులు అన్ని జీవజాతుల్లో మనిషి ఒక గొప్ప జీవి. కావున ఈ మనిషికి అన్ని రకాలుగా ఆలోచన విధానం కలిగి కలిగి ఉంటుంది. ఆలోచనల్లో అవి మనిషి అనేక రకాలుగా అతని చర్యల ద్వారా, అతని యొక్క జ్ఞానం ద్వారా, విజ్ఞానం ద్వారా మనిషి యొక్క మనుగడను సులభతరం చేసి సౌకర్యవంతం జీవించడానికి మనిషి మాత్రమే ఈ సమాజానికి ఉపయోగపడతాడు. కాబట్టి ఈ సృష్టిలో, ఈ ఈ దేశంలో, ఈ సమాజంలో మానవుడు మానవుడే మనిషి ఉదయం మేల్కొన్న మెద మేల్కొన్న తర్వాత మొదలుకొని రాత్రి పడుకునే వరకు ప్రతి వస్తువు తయారీ వెనుక, మనిషి వాడుకునే ప్రతి వస్తువు తయారీ వెనుక విజ్ఞానం ఉంది, శాస్త్రవేత్తల కృషి ఉంది. కాబట్టి ఈరోజు మనం సౌకర్యవంతంగా జీవించగలుగుతున్నాం. కావు కావున మనిషి కంటే, కులం కంటే, మతం కంటే మనిషే గొప్పవాడని నేను భావిస్తున్నాను. ఇంతటితో ముగిస్తూ జై భీమ్, జై ఇన్సాన్.